హలో అండి, అందరూ బాగున్నారు కదండి. చూసారండి, నేను చూపించే ఈ కాయలు జామకాయలు అండి. ఇవి ఎర్ర జామకాయలు. మా దొడ్లో చెట్టు ఉంది, అది 2-3 సంవత్సరాలైనా కాయలేదు అనుకున్నాం, కానీ ఈ సంవత్సరం చాలా విస్తారంగా కాయలు కాసేసిందండి. ప్రతి ఆకుకి కాయలు కాసింది. ఇది టబ్బలో వేసామండి ఈ చెట్టు. ఇది తైవాన్ జామ. ఇది కూడా పెద్ద పెద్ద కాయలే కాసింది. కానీ నేల మీద వేసిన ఈ చెట్టు మాత్రం, అది ఇంకో చెట్టు చూపించాను ఎర్రజామ చెట్టు, అది అదేనండి. ఆ చెట్టు కింద నేల మీద వేసామని అది డాబా మీద కంటా వచ్చి చెట్టు నిండా కాయలు కాసేసిందండి. ఆకాకి కాయలు కాసింది. నేను చాలా చూపించలేకపోయాను, కానీ కొన్ని మాత్రం చూపించగలుగుతున్నాను. ముఖ్యంగా ఏంటంటే ఈ జామకాయల్లో మనకి చాలా విలువైనటువంటి పోషకాలు ఉన్నాయండి. అందుచేత తప్పనిసరిగా మనం ఈ జామకాయలు తినాలండి. ఇంటి దగ్గర చెట్టు వేసుకున్నా కొనుక్కునైనా సరే జామకాయలు తినాలండి. ఎందుకంటే ప్రతి ఒక్కరి ఇళ్ళ కాడ సాధారణంగా జామ చెట్లు ఉంటా ఉంటే చిన్నప్పటి నుంచి కూడా మన పూర్వం నుంచి పెద్దలందరూ కూడా జామకాయలు ఎక్కువ వాడుతూ ఉంటారు కదా. అది మనం కూడా ఆ విధంగా వాడటం వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయండి. జామకాయలో సి విటమిన్ అధికంగా ఉంది, ఏ విటమిన్ ఉందండి. ఈ ఏ విటమిన్ వల్ల మంచి కంటి చూపు మనకి ఉంటుందండి, చాలా బాగా పనిచేస్తుంది. అలాగే సి విటమిన్ వల్ల మనకి వ్యాధి నిరోధక శక్తి బాగా పెరుగుతుందండి. ఇందులో లైకోపిన్ అనేటటువంటి యాంటీ ఆక్సిడెంట్లు ఉండటం వల్ల కూడా మనకి ఏంటంటే క్యాన్సర్ కణాలని అరికట్టేటటువంటి గుణం ఈ జామకాయలో ఉందండి. అందుకే దీన్ని ఏమంటారంటే పేదవాడి యాపిల్ అంటారండి. కానీ నిజంగా పేదవాడి యాపిలే కాదు, అందరికీ కూడా ఆరోగ్యకరమైనటువంటి రుచికరమైనటువంటి పండు అండి ఇది జామ పండు. తప్ప చాలా తక్కువ రేటుకి మనకు దొరుకుతుంది. చాలా అతి సాధారణమైన పండు ఇది. కానీ ఇందులో ఉన్నటువంటి వాల్యూస్ చూస్తే కనుక ఎంత మంచి అంటే ప్రతిరోజు ఒక జామకాయ తినడం వల్ల మన గుండెకి ఎంతో మేలు చేస్తుందండి. అలాగే మన చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. అలాగే మలబద్ధకం లేకుండా కాపాడుతుంది. ఇంకా అంతేకాకుండా మన శరీరంలో ఉండేటటువంటి ట్రైగ్లిజరైడ్స్ అనేటటువంటి చెడ్డు కొవ్వు, ఆ చెడ్డ కొవ్వు అంతా కూడా మరి లేకుండా ఉండటానికి ఇది సహాయపడుతుందండి. అందుచేత జామకాయ తప్పనిసరిగా ప్రతి ఒక్కళ్ళు ప్రతిరోజు ఒక జామకాయ తినడం చాలా మంచిదండి. పచ్చికాయలు తింటే కనుక షుగర్ వ్యాధి కంట్రోల్లో ఉంటుందండి. అన్నిటికంటే ముఖ్యంగా జామకాయ బీపీని కంట్రోల్లో ఉంచుతుందండి ఎక్కువగా. ఇందులో ఉండేటటువంటి పొటాషియం, మెగ్నీషియం లాంటి ఆ యొక్క మరి పోషకాలు ఉండటం వల్ల, విటమిన్లు ఉండటం వల్ల, ఖనిజాలు ఉండటం వల్ల మరి ఎక్కువ బీపీని కంట్రోల్లో ఉంచుతుందండి. అలాగే బ్లడ్లో కూడా షుగర్ లేకుండా ఉండటానికి సహాయపడుతుంది. అంచేత అందరూ కూడా తప్పనిసరిగా జామకాయ తినాలండి. చలికాలం వచ్చేసరికి విస్తారంగా కాస్తాయండి జామకాయలు. మన ఇళ్ళలో ఒక చెట్టు వేసుకుంటే బాగా, మా దొడ్లోనండి అన్ని రకాల చెట్లు ఉన్నాయి జామకాయలు. అలాగే సపోటా చెట్టు కూడా ఉంది. అలాగే గతంలో మీకు చూపించిన ద్రాక్షలు చూపించాను మీకు వీడియోలోను. అలాగే అంజూరం చూపించానండి. ఈ సంవత్సరం అయితే జామకాయలు బాగా కాస్తున్నాయండి. చూసారండి, మరి చెట్టును బాగా పండిపోయినాయి. అది ఒక చేత్తో నేను మొబైల్ పట్టుకుని వీడియో తీయటం కుదరట్లేదు సరిగ్గా చూపించడానికి, సారీ అండి, ఏమనుకోకండి.
అంచేత మరి చూడండి జామకాయలు చూడండి, చిలకలు కొట్టేస్తున్నాయి. ఇంత చెట్టు కాయ చెట్టు నిండా కాయ ఉంది, కానీ అందులో చెరిసగం కాయలు పక్షులే తినేస్తున్నాయి, కింద పడిపోతున్నాయి. ఎర్రగా ఉంటున్నాయండి కాయలు. లోపల ఉంటే ఎంత చాలా తీపిగా ఉంటున్నాయండి కాయలు. ఎంత బాగున్నాయంటే చాలా రుచిగా ఉంటున్నాయండి. కాబట్టి మీరు కూడా తప్పనిసరిగా ప్రతిరోజు ఒక జామకాయ తినండి. చిన్నవాళ్ళు ఏంటి, పెద్దవాళ్ళు ఏంటి, ఎన్ని వయసుల వాళ్ళు కూడా ప్రతిరోజు కూడా ఒక జామకాయ తినాలండి. అలా తినడం వల్ల ముఖ్యంగా మన గుండెని మనం కాపాడుకోగలుగుతామండి. మంచి ఆరోగ్యం అండి. రోగ నిరోధక శక్తి ఎక్కువగా పెరుగుతుందండి. దీనిలో ఉన్న సి విటమిన్ చాలా మంచిది. అసలు క్యాన్సర్ కణాలు రానియకుండా కాపాడటానికి ముందు ఇది బాగా సహకరిస్తుందండి. మరి ఇంకా బీపీ కంట్రోల్లో ఉంటుందండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి. బ్లడ్లో ఉన్న షుగర్ అంతా తగ్గుతుంది. అందుకే షుగర్ ఉన్నటువంటి వాళ్ళు తప్పనిసరిగా ఈ జామకాయ ప్రతిరోజు తినాలండి. మా హస్బెండ్కి కూడా కొంచెం షుగర్ ఉండేది, అయితే ఆయన కూడా ప్రతిరోజు జామకాయ తింటూ ఉండేవారు. మేము కూడా తింటామండి. చెట్టుని కాయలు కదా చూడండి ఎంత బాగా పండింది. చూసారు కాయ ఎంత బాగుందో, లోపల ఎర్రగా చాలా బాగున్నాయండి కాయలు. అంచేత మీరు కూడా తప్పనిసరిగా ఇంటి దగ్గర మొక్కేసుకోండి, లేదంటే కొనుక్కునేసరి తినండి. మరి మీకు వీడియో నచ్చితే కనుక తప్పనిసరిగా లైక్ చేయండి. మీకు నచ్చితేనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. మీకు మీ దొడ్లో కూడా ఉన్నట్లయితే నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మరి ఈ వీడియో ఎలా ఉందో కూడా నాకు కామెంట్ రూపంలో చెప్పండి. మరి మీ అందరూ కూడా తప్పనిసరిగా ఇటువంటి మంచి మంచి మరి పళ్ళన్నీ కూడా తినాలి, ఆరోగ్యం ఉండాలని కోరుకుంటున్నానండి. చూసారండి ఎంత బాగా కాసిన చెట్టు నిండా కూడా కాయలు చాలా బాగున్నాయి. చెట్టు డాబా మీదకి ఏటవాలుగా పెరిగిందండి. ప్రతిరోజు చూడండి ఒక పెద్ద బేషి నిండా కాస్తుందండి కాయలు. ఇవన్నీ ఆ చెట్టు కాసిన కాయలేనండి, రోజు కాస్తున్నాయండి. అంతే మేము ప్రతిరోజు కూడా చాలా సమృద్ధిగా ఈ కాయలు తింటూ ఉన్నాము. ఇది సంవత్సరానికి ఒకసారి కాస్తుంది అంటండి ఎర్రజామ. మిగిలిన జామ చెట్లు ఎలా ఉన్నా కానీ ఎర్రజామ మాత్రం ఒకసారి కాస్తుంది. అన్నీ కాసేసింది, ఇంకా బాగా తగ్గినాయండి ఇప్పుడు కాపు. మళ్ళీ సమ్మర్ వస్తుంది కదా, బస్సు మళ్ళీ వస్తే. వీడియో లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకండి.